Oh, all happy sir. ఓహో, రూమ్ క్లీన్ చేస్తారా? నేను ఆల్రెడీ చేశానే.
బట్టలు ఇవ్వడానికి ఎంతసేపు రా? చంపేస్తాను.
అమ్మా కొట్టదమ్మా, నేను నీకు పెద్ద ఫ్యాన్ అమ్మా.
ఫ్యానురా, నిజం చెప్పు.
అంటే సమంత అంటే బాగా ఇష్టం అమ్మా. ఈ మధ్య రకులు కూడా కవర్ చేస్తా.
సమంత పేరు ఎత్తావు.
బట్టతలగాడిని భలే ఆడేసుకున్నాం కదన్నా. రుచిగాడాడి
మూర్తలే, నువ్వు సావిత్రి కొట్టే గొప్ప హీరో బాబా, నన్ను వదిలే బాబా. అమ్మా రే వచ్చారా, కాపాడరా.
నా మాట విను ప్లీజ్. Cool cool cool.
కొట్టి కొట్టి చంపేసి.
నువ్వు ఆగరా, నేను మాట్లాడతాను. ఓ ఓ ఓ
ఇది హీరోయిన్ కాదురా, విలన్ రా, కాపాడరా.
నా మాట విను ప్లీజ్. శృతి శృతి శృతి.
ఎంత గట్టి కొడుతుంది.
అయ్యో సారీ సారీ, నేను కాదు. Shruti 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 please stop it. నా మాట విను శృతి, నా మాట విను ప్లీజ్ ప్లీజ్.
అక్క కొట్టదక్క అక్క.
Drop the stick Shruti please. కనపడేవా? Please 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 sir.
పిచ్చిదిరా అది, గట్టి పట్టుకోరా. సావిత్రి అంటే ఇది సావిత్రి, గట్టి పట్టుకోరా. రే రే గట్టి పట్టుకోరా. అబ్బా వేసారా బాబాయ్.
తగ్గిసావా?
రే ఇది మాటలతో అయినదిరా, దీని ముఖం మీద గుచ్చుతే.
అన్నా అన్నా, నేను మాట్లాడతాను కదా. అటు కొట్టాడంటే 2 నెలలు హాస్పిటల్లో ఉంటావు. అప్పుడు నీ షూటింగ్ స్టాప్, నీ మనీ స్టాప్, నీ లైఫ్ స్టాప్. అవసరమా? మాకు కావాల్సింది నువ్వు కాదు, నీ డబ్బు. చూడు, అందరూ లైఫ్లో బతకడానికి చాలా తప్పులు చేస్తారు. మేము ఒకే ఒక తప్పు చేసి లైఫ్లో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం. 2 నెలలు కాదు, 2 రోజులు ఓపిక పట్టు. మీ అమ్మ డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం. అప్పటిదాకా నేను హీరోయిన్లా కాదు, రాణిలా చూసుకుంటాం.
అవును,
సారీ.
నిజంగా వదిలేస్తారా? రాణిలా చూసుకుంటారా?
Yeah promise.
అబ్బో, ఆకలి.
1 minute ready.
Thank you so much. ఎంత ఆకలితో ఉన్నాను తెలుసా? నా కొత్త బట్టలు కూడాను.
Don't worry madam, ఇంకా చాలా వస్తున్నాయి. మన తీసుకొచ్చిన హీరోయిన్ నాదా డూప్నా ఇద ఉత్తర అల్టిమేట్ గా కుర్తికి ఆల్టర్నేటివ్ లా ఉంది. ఎలా తింటుందో చూడు.
మీకు ఆకలి అవుతుందా?
ఇప్పటిదాకా ఉంది, భయమేసి పారిపోయింది.
నువ్వు తినమ్మా, తిను.
ఇంతకీ మీ స్టోరీస్ ఏంటి?
ఏదో కదా జబ్బా,
ఏదో కథ కాదు, నాకు రియల్ స్టోరీస్ కావాలి.
రియల్ స్టోరీ అంట.
ముందు నీ గురించి చెప్పు.
అప్పట్లో నాకు 7 ఏళ్ళు. ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాగా ఆడేవాళ్ళం. ఓ రోజు పందెం ఆడాను, నా దగ్గర డబ్బులు లేవు. 1 2 కాదు, 30 రూపాయలు.
So sad.
Yeah, sad story.
నీది?
మేడం నాదో విచిత్రమైన ప్రేమ కదా మేడం. నాకు స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది.
యా,
దొంగ పోలీసైనా కోతి కొమ్మచ్చైనా అన్నీ నాతోనే ఆడేది. ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది. మొత్తం 30 లక్షలు మేడం. ఎవరిస్తారు మేడం? మీరు ఇస్తారా చెప్పండి మేడం, ఇస్తారా? ఇవ్వండి మేడం.
Cool cool.
అందుకే ఈ కిడ్నాప్లు.
I'm so sorry.
it's okay ray, it's okay.
Thank you madam.
నీ కథ ఏంటి?
నా గతం మర్చిపోయాను శృతి, ఏమి గుర్తులేదు.
అబ్బో
గుర్తు తెచ్చుకోవడానికి 25 లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు.
అయితే ఇదెలా గుర్తుంది?
అది పుట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి.
గజని బ్రహ్మిక్ కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా?
ఎందుకు లేదు, బోల్డ్ అంతుంది. పొట్టోడు గట్టోడు బయటపడ్డంతే.
Yeah.
అతనెక్కడా?
కత్తి దిగితే గంట బతకొచ్చు, బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు, కానీ నా పంచ్ పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు. Spot dead. Okay sir.
Okay.
మీరు
Secret agent Brahmi.
ఆయన పియేనా సార్? ఏంటి వెనకాల వస్తున్నారా? కాఫీ తీసుకుంటారా? రాజు కాఫీ చెప్పమ్మా.
నేను కాఫీ తాగను.
మరి తింటారా? ఓ
I'm Brahmi, private detective, man on fire.
SIM card అంత లేవు, నువ్వు సీక్రెట్ ఏజెంట్. ఊరుకోవే.
SIM card చిన్నదిగానే ఉంటుంది, నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది.
Wow super. ఏ అంజీ ఇట్రారా. సార్ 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 మళ్ళీ ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి, పంచ్ పగిలిపోయిందిరా. ఆ సిమ్ సిమ్
డైలాగ్ చెప్పాలా?
Yeah yeah yeah
SIM card simple గానే ఉంటుంది, నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది.
రాసుకో. సూపర్. ఇది డైరెక్టర్ గారికి చూపించు.
Okay sir, okay okay sir.
This has to be there. Go.
Questions మొదలు పెడదామా?
ఓకే అడగండి.
నాన్నగారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
బాబాయ్?
బాగున్నారు.
Girl friends?
ఇప్పుడు మీరు లేచారా?
లేదే.
ఏదో చెయ్యెత్తినట్టుంటేను.
అదేంటో సార్, నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను.
ఇమాజిన్ చేసుకున్నారా?
Yeah.
No, that's not imagination, it's true.
Oh
Shruti గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా?
ప్రభాస్, బన్నీ, తారక్, తాప్సీ, తమన్నా, బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి.
వీళ్ళలో నీకెవరి మీద డౌట్ ఉందా?
రై, నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఇలా అడుగుతావా?
100%. హీరో, హీరోయిన్, విలన్ ఎవరైనా సరే, మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు ఎవరిని వదలను. Brahmi, man on fire.
Ray
Don't touch.
అబ్బు రే, మేం బతకడానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతుకులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు? తప్పు కదా. బ్రహ్మి అంట బ్రహ్మి.
What are you talking?
రా, మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో, ప్లేయర్ పగిలిపోద్ది.
ప్లేయర్
పగిలిపోద్ది.
ప్లేయర్లు పగల కొట్టుకోవడం ఎందుకులేండి. Hi Rana, bye sweet boy Rana.
Interval 4 పెట్టి కూడా ఎక్కట్లేదు.
అవునరా, మందేమైనా కల్తీ అంటావా?
ఏందిరా రోజు తాగుతారా?
అబ్బే లేదండి, వారానికి 7 రోజులు అంతే కదరా.
యా
ఛీ, అసలు ఏముందిరా దానిలో?
తాగితే కదండి తెలిసేది,
అన్నా చాలనా?
తెలిసిందా?
తాగిన తర్వాత ఏమీ తెలియదుగా.
ఛీ, అసలు క్వార్టర్ లో వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా.
కరెక్టేరు. బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడేస్తున్నాం. తప్పురా. ఇకనైనా మారదాం. ఇప్పటి నుంచి రా తాగుదాం.
అది లెక్క.
నన్ను పోయి.
ఏ చస్తావు, నేను చెప్పేది అది కాదు. అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా.
ఓహో, తాగముందు ఎన్నైనా చెప్తారండి, ఓసారి మందేసి మానేస్తే అప్పుడు వింటాం. ఎరా?
అవునరా.
ఓహో, మందు మానేయమని మందేసి చెప్పాలన్నమాట.
శృతి, అది రా శృతి. ఇదిగో పచ్చండి, నాకు బాగుంటది రాసుకో.
అదెందుకు ఇస్తున్నావురా? ఓకే.
చెప్తున్నాను, మందు మానేయనురా. నువ్వు ఇంకోటి వేసుకో.
అలా
పోయి.
వస్తా.
అరే
వాటర్ వాటర్ వాటర్. కాదమన్నా, అసలు శృతి మందే తాగదని ఇంటర్వ్యూలో చూశానన్నావు,
పాపా.
ఏమైందిరా?
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.